ఉస్తాద్ ఇస్మార్ట్ శంకర్. హాయ్, ఇది రిఫరెన్స్ మాత్రమే, ఇమేజెస్. సో నిజమైన పవన్ కళ్యాణ్ని నేను చూపించలేను. సో దాని తగ్గట్టు ఇది న్యూస్ మనం చెప్పుకుందాం. సో పవర్ స్టార్ ఫ్యాన్స్కి ఇది ఫుల్ కిక్ ఇచ్చే న్యూస్. Pawan Kalyan స్పీడ్ చూస్తుంటే ఇకపై బాక్సాఫీస్ దగ్గర నెలకో పండగ జరిగేలాగే ఉంది. ఒకవైపు హరిహర వీరమల్లు హంగామా కొనసాగుతుండగానే మరోవైపు ఫ్యాన్స్ ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న Ustaad Bhagat Singh సినిమాకు సంబంధించి ఒక కీలక విషయం వచ్చింది. Gabbar Singh కాంబో ఈసారి అంతకు మించి. చలో గబ్బర్ సింగ్, పిల్లా నువ్వులేని జీవితం. పవన్ కళ్యాణ్ దర్శకుడు Harish Shankar ఈ కాంబినేషన్ వింటేనే ఫ్యాన్స్కు గబ్బర్ సింగ్ పూనకాలు, ఆ సినిమాలో పవన్ మేనరిజమ్స్, డైలాగ్స్ గుర్తొస్తాయి. ఆ మ్యాజిక్ను రిపీట్ చేయడానికి అంతకు మించి అనేలా Ustaad Bhagat Singh తీస్తున్నారు హరీష్. ఇప్పుడు ఒక మెసేజ్ బయటకు వచ్చింది, క్లైమాక్స్ పూర్తి, ఇక అసలు వేట మొదలు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి క్లైమాక్స్ షూటింగ్ను విజయవంతంగా పూర్తి చేశారట. ఒక సినిమాకు క్లైమాక్స్ అంటే గుండె లాంటిది. ఆ గుండెను పర్ఫెక్ట్గా, పవర్ఫుల్గా మార్చేశారు, అమర్చేశారు మన డైరెక్టర్ Mythri Movie Makers. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ పవన్ కళ్యాణ్ డెడికేషన్ను ప్రత్యేకంగా ప్రశంసించారు. ఇక్కడ ఉంది అసలు పాయింట్. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా క్షణం తీరిక లేకుండా బాధ్యతలు నిర్వహిస్తూ క్యాబినెట్ మీటింగ్లలో పాల్గొంటూ, మరోవైపు హరిహర వీరమల్లు ప్రమోషన్ చేస్తూ ఇంత బిజీ షెడ్యూల్లోనూ ఏమాత్రం ఆలస్యం చేయకుండా Ustaad Bhagat Singh క్లైమాక్స్ పూర్తి చేయడం Pawan Kalyan డెడికేషన్కు అనుకున్న కమిట్మెంట్ నిలువెత్తు నిదర్శనం. సినిమా ఎలా ఉండబోతుంది అంటే, ఇది తమిళ సినిమా తేరి Theri remake అని తెలిసిన Harish Shankar తన మార్క్ మార్పులతో పవన్ కళ్యాణ్ ఇమేజ్కు, ఆయన బాడీ లాంగ్వేజ్కు తగ్గట్టు కథను, డైలాగ్స్ను పూర్తిగా మార్చేశారని గట్టిగా వినిపిస్తుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఒక పవర్ఫుల్ పోలీస్ అధికారిగా విశ్వరూపం చూపించబోతున్నాడు. గబ్బర్ సింగ్లో నాకు కొంచెం తిక్కుంది కానీ దానికి లెక్కుంది అన్నట్టు ఈ సినిమాలో కూడా అలాంటి పవర్ ప్యాక్ డైలాగ్స్కు, ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే మేనరిజమ్స్కు కొదవ ఉండదని మనకు సమాచారం తెలుసు. సో ఫైనల్గా ఒక్క మాట, Ustaad Bhagat Singh చాలా సైలెంట్గా కానీ జెట్ స్పీడ్తో తన పని కాని చేస్తున్నాడు. ఇప్పుడు కీలకమైన క్లైమాక్స్ కూడా పూర్తవడంతో సినిమా దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ షూటింగ్ పూర్తయినట్లే అనిపిస్తుంది. మిగిలిన భాగాన్ని కూడా ఇదే స్పీడ్తో పూర్తి చేసి సినిమాను రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి బరిలో దించాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఫ్యాన్ సిద్ధంగా ఉండండి. Gabbar Singh కాంబో నుండి వస్తున్న ఈ సినిమాపై అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. ఈ స్పీడ్ చూస్తుంటే మనం అనుకోదానికంటే ముందే థియేటర్లో Ustaad Bhagat Singh అడుగు పెట్టేలా ఉన్నాడు. ఈ క్రేజీ అప్డేట్పై మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి.